మంథని మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా మంథని మండలం నాగారం, కన్నాల, విలోచవరం గ్రామాలలో ప్రతి ఇంటి ఇంటికి తిరుగుతూ అదే విధంగా ఉపాధి హామీ పని వద్దకు వెళ్లి కూలీలతో నిర్వహించి ప్రచార కార్యక్రమంలో IT మంత్రి శ్రీ దుద్దిళ్ల శ్రీధర్ బాబు ఆశీస్సులతో ఎంపీ అభ్యర్థి గడ్డం వంశీ కృష్ణకి కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తుకు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని మండల నాయకులు, ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు కోరారు.
అనుమతితోని ఈనాడు పార్లమెంటు ఎన్నికలు వచ్చినందున ప్రచారంలో భాగంగా ఈనాడు ఈరోజు కన్నాల, నాగారం, మన విలోచవరం గ్రామాలు ఉపాధి హామీ పనుల వద్దకు ప్రజలందరూ ఒకే చోట దొరుకుతారనే ఆలోచనతోని ఇక్కడ మిమ్మల్ని అందరినీ కలవడానికి రావడం జరిగింది. పదమూడో తారీఖు నాడు ఈ పార్లమెంటు ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి. ఈ పార్లమెంటు ఎన్నికల్లో మన ప్రియతమ దివంగత నేత పెద్దలు వెంకటస్వామి గారి యొక్క మనమడు వంశీకృష్ణ ఈనాడు ఎంపీగా పోటీ చేయబోతా ఉన్నాడు పెద్దపల్లి కాన్స్టిట్యున్సీ నుంచి. ఈ పెద్దపల్లి ఎంపీగా పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థిని మీరు ఆశీర్వదించి చేతి గుర్తుపై ఓటు వేసినట్లయితే మనకు ఎంపీగా పార్లమెంటులో వంశీకృష్ణ, ఇక్కడ శాసనసభ ముఖ్యమంత్రి పెద్దలు రేవంత్ రెడ్డి గారికి కుడభుజమైనటువంటి ఇక్కడ మన దుద్దిళ్ల శ్రీధర్ బాబు గారు, ఇద్దరు రెండు పెద్ద జత అయిన ఎడ్లు ఎక్కువ రేటు పెట్టి కొంటారు కదా మీరు ఎడ్లు, అలాంటి ఎడ్లలాగా రెండు ఎడ్లను జోడించి కచ్చలం కట్టినట్టయితే ఎంత బరువైనా గుంజుకపోయేటువంటి విధానం ఏ విధంగా ఉంటుందో, వారిద్దరు కేంద్రంలో వంశీకృష్ణ, రాష్ట్రంలో శ్రీధర్ బాబు గారు, ఇద్దరు గిట్లా జోడెడ్లలాగా పనిచేస్తే మన మంథని నియోజకవర్గం ఎంత అభివృద్ధి చెందాలో అంత అభివృద్ధి చెందుతుంది. అదేవిధంగా ఈ వివేక్ సాబ్ కొడుకు వంశీకృష్ణకు ఇండస్ట్రీలు ఉన్నాయి, పరిశ్రమలు. ఇక్కడ మన దగ్గర కూడా ఒక పరిశ్రమ పెడతానని మాట ఇవ్వడంతో శ్రీధర్ బాబు గారు వారిని తీసుకువచ్చి ఎంపీగా నిలబెట్టి గెలిపించబోతా ఉన్నాడు. ఎంపీగా నిలబెట్టి గెలిపించబోతా ఉన్నాడు మన శ్రీధర్ బాబు గారు. కాబట్టి మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీ చరిత్ర మీకు తెలియంది కాదు. కాంగ్రెస్ పార్టీలో ఇందిరమ్మ గాంధీ, ఇందిరాగాంధీ మన దేశం కొరకు ప్రాణాలు ఇచ్చినటువంటి విషయం మీకు తెలుసు. అదేవిధంగా వారి కొడుకు రాజీవ్ గాంధీ కూడా ప్రాణత్యాగం చేసి ప్రాణాలు త్యాగం చేసినటువంటి రాజీవ్ గాంధీ గురించి తెలుసు. సోనియమ్మకు ప్రధానమంత్రి కావాలనే అవకాశం వచ్చినా కూడా ఆ పదవిని కూడా లెక్క చేయకుండా ఒకసారి పివి నరసింహారావు గారిని, మరొకసారి మన్మోహన్ సింగ్ను, వీళ్ళిద్దరిని ప్రధానమంత్రిగా నిలబెట్టినటువంటి పదవి త్యాగం చేసినటువంటి సోనియా గాంధీ మరియు రాహుల్ గాంధీ చరిత్ర ఉన్నదని మీ అందరికీ చెప్తా ఉన్నా. అంతేకాకుండా రేపు రాబోయే రోజుల్లో యువకుడు యువ రక్తంతో ఈ దేశాన్ని పరిపాలించి అట్టడుగున్నటువంటి పేద ప్రజలకు పేద ప్రజల గురించి ఇందిరాగాంధీ ఏ విధంగా ఆలోచించిందో, రాజీవ్ గాంధీ సంస్కరణలు తీసుకురావడానికి ఏ విధంగా ఆలోచించిండో, యువకుడైనటువంటి రాహుల్ గాంధీ కూడా వేల కిలోమీటర్ల దూరం నడిచి ఈ దేశం కొరకు ప్రయత్నం చేసి ఈ దేశంలో ప్రధాని కాబోతా ఉన్నాడు. ప్రధాని అయినట్టయితే మనకి ఇంకా ఇందిరమ్మ రాజ్యంని చూడబోతా ఉన్నాం. మనం ఇందిరమ్మ రాజ్యం చూసి చాలా సంవత్సరాలు అవుతుంది. వారి మనుమడైనటువంటి రాహుల్ గాంధీకి మనం అవకాశం ఇస్తే తప్పకుండా రాహుల్ గాంధీ ప్రధానిగా, ఈ వంశీకృష్ణ పార్లమెంట్లో మెంబర్ ఎంపీగా, ఇక్కడ శ్రీధర్ బాబు గారు మంత్రిగా ఇట్లా ఉన్నట్టయితే మనకు అట్టడుగునున్న వాళ్లకు తప్పకుండా న్యాయం జరుగుతుంది అనే విషయాన్ని మీ అందరికీ గుర్తు చేస్తా ఉన్నా. ఇంకొక విషయం చెప్పదలుచుకున్నా, ఇందిరమ్మ పీరియడ్లో మనకు శ్రీపాదరావు గారు, స్వర్గీయ మన ప్రియతమ నాయకులు శ్రీపాదరావు గారు చనిపోయినాడు. ఆయన ఉన్నప్పుడు గ్రామ గ్రామాన మన నియోజకవర్గం అంతా కూడా ఇండ్లు మంజూరు చేసినారు. ఆ ఇళ్ళల్లోనే మనం ఇవాళ నివాసం ఉంటున్నాం. ఆ తర్వాత శ్రీధర్ బాబు గారు మంత్రిగా ఉండి మనకు ఎన్నో ఇండ్లు తీసుకొచ్చింది నియోజకవర్గం అంతా. అంతేకాకుండా అభివృద్ధి కూడా ఎన్నో రకాల అభివృద్ధి చేసి పెట్టినటువంటి శ్రీధర్ బాబు మంత్రి గారు. ఈ విధంగా మీరందరూ ఈనాడు తప్పకుండా కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే తప్ప మనం ఏ పార్టీకి ఓటేసినా కూడా ఏ పార్టీకి ఓటేసినా కూడా మనకు న్యాయం జరగదనే ఒక మంచి దృఢమైన నమ్మకంతో మీరు ఈసారి చేతి గుర్తు ఓటేసినట్టయితే మొన్న శ్రీధర్ బాబు గారిని అత్యధిక మెజార్టీతో ఏ విధంగా గెలిపించారో, కాంగ్రెస్ పార్టీ అంటే ఒక నమ్మకం, కాంగ్రెస్ పార్టీతోనే మాట నిలబెట్టుకునే ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీతోనే ఏ అభివృద్ధి అయినా సాధ్యమైద్ది అనేది మళ్ళొకసారి మీకు రాబోయే రోజుల్లో చూడబోతారని, అట్టి రోజులు రాబోతా ఉన్నాయని, అదేవిధంగా మీరు ఈనాడు ఉపాధి హామీ పని చేస్తూ ఉన్నారు. ఈ ఉపాధి హామీ పని మీకు ఇలా ఎంత కష్టపడి లెక్క పెడితే మీకు నువ్వు వంద నుంచి రెండు వందల రూపాయల వరకు కూలి జరుగుతుంది. అది ఉపాధి హామీ పని కూడా మన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఈనాడు మళ్ళీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఈనాడు రాష్ట్రంలో ఏర్పడ్డది, దేశంలో కూడా ఏర్పడ్డట్టయితే మనకు ఈ వంద నుంచి రెండు వందలు పడే అటువంటి మీ ఛార్జీ కూలి ఏదైతుందో దాన్ని నాలుగు వందలకు పెంచే అటువంటి కాపు కార్డులో ఇందులో మీకు పొందుపరిచినారు. ఈ కార్డులో అన్ని విధాల విషయాలు ఉన్నాయి. ఐదు గ్యారె ఐదు ఐదు న్యాయం, ఇరవై ఐదు గ్యారంటీలు. ఈ విధంగా ఈ కార్డులో అన్ని విషయాలు ఉన్నాయి. తప్పకుండా మీరు మరొకసారి వంశీకృష్ణ చిన్న వయసు యువకుడు, అక్కడ ప్రధానిగా రాహుల్ గాంధీ, ఇక్కడ ఎంపీగా వంశీకృష్ణ, ఇక్కడ రాష్ట్రంలో మేధావి, చదువుకున్నటువంటి విద్యావంతుడు, అనుభవం ఉన్నటువంటి వాడు, ఐదు సార్ల ఈ రాష్ట్రంలో ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి శ్రీధర్ బాబు గారు, ఈ ముగ్గురు అక్కడి నుండి ఇక్కడి వరకు ఉన్నట్టయితే మనకు తగు న్యాయం జరుగుతుందని తెలియజేస్తూ మీరు అందరు తప్పకుండా నా మాట గౌరవించి, మీరు ఎన్నోసార్లు నాకు కూడా ఎన్నోసార్లు మీరు ఓట్లు వేసిండ్రు, సర్పంచ్గా, ఎంపీటీసీగా, నీటి సంఘాల చైర్మన్గా, మరొకసారి ఎంపీటీసీగా మీరు అందరూ నాకు ఎన్నోసార్లు ఆశీర్వదించారు. అదేవిధంగా శ్రీధర్ బాబును కూడా మీరు ఆశీర్వదించారు. తప్పకుండా మీరు మళ్ళొకసారి చేతి గుర్తు కోటేసి మీరు మీ యొక్క న్యాయం చేయాలని కోరుకుంటూ మీ అందరికీ రెండు చేతులు జోడించి హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
శ్రీధర్ బాబు నాయకత్వం.
Thank you.